మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు నాయకులు అభిమానులు అందరూ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు దయవించి అందరూ కూడా ముందుకు మన పెద్దలు గౌరవనీయులు మన పోలేరమ్మకు పూజ చేసి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాం మన జగనన్న అందించిన ఎమ్మెల్యే అభ్యర్థి మన రామ్ కుమార్ రెడ్డి గారు రామ్ కుమార్ రెడ్డి గారు మీరందరూ కూడా వైఎస్ఆర్ సిపి తరఫున పోటీ చేస్తున్నారు కొంచెం రండి అమ్మా అమ్మా అందరికి లాస్ట్ మంత్ వరకు వాలంటీర్స్ వచ్చి అందరికి పెన్షన్ ఇచ్చారా ఇచ్చారా వెరీ గుడ్ అందరూ కూడా జగన్ ఇచ్చిన అన్ని పథకాలు అందుకుంటున్నారు ఇలాంటి పథకాలు మీకు ఎప్పుడు గెలిపించుకుంటూ ఉండాలి వెంకటగిరిలో అటువంటి కష్టాలు మనకు ఎవరైనా ఆదుకున్నారు అంటే ఆర్థికంగా సాయం చేయడమే కాదు పద్మ సాధీన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది బంగారుపేట వాసులే కాదు వెంకటగిరి పట్టణ ప్రజలు నియోజకవర్గ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ నమస్కారం బంగారు తల్లి ఎప్పుడు అర్థం కాల బంగారుపేట నుంచి మొదలైంది అంతేనా ఇక్కడనా ఎలా తెలుసు ఆ డాడీ ఎప్పుడు వచ్చాడు ఇక్కడికి ఎప్పుడా పంతొమ్మిది వందల ఎనభై ఇక్కడ వ్యక్తి అని రామన్న నేను ఇక్కడ పుట్టి పెరగలేదు కానీ పంతొమ్మిది వందల ఎనభైలో జనార్దన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు రాజా గారి ఆతిథ్యం ఇచ్చారు వారి ఇంట్లో ఉండటం కూడా జరిగింది తర్వాత వాళ్ళ సెలవు కొన్ని తొంభై రెండులో ఇల్లు కట్టుకున్నాం నీళ్ళు ఒకటి అయిపోయినా అవునా కదా నాన్నగారిని ఆశీర్వదించారు అమ్మగారిని ఆశీర్వదించారు మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు ఇదివరకు ఏ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఊహ కందని ఆలోచనలతో ప్రజలకు ఎలా మంచి పనులు చేయాలి పథకాలే కాదు పథకాలు బటన్ నొక్కితే మీకు అకౌంట్లో పడుతుంది అది మహిళలు అయితేనే దాన్ని సద్వినియోగం చేస్తుంటారని బట్ట నొక్కేటప్పుడల్లా అనకౌంటర్నే పడుతుంది అది కాకుండా అభివృద్ధి పెడుతుంది అభివృద్ధి జరుగుతున్నట్టు విత్తను ఇసు మొదటి విత్తలో ఈ ఐదు సంవత్సరాలు ఆడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిని చేద్దాం దాని ఫలాలు పై ఐదు సంవత్సరాలు ఆదాం అభివృద్ధి అంటే ఏంటి ప్రతి ఒక్కరూ రోడ్లు లేదు రోడ్లు ఏ లేదు